విడిపిస్తాడు, నిన్ను మారుస్తాడు. నీ దుఃఖాన్ని, నీ చింతను, నీ పరిస్థితిని ఆయన గ్రహిస్తున్నాడు. నువ్వు అనుకుంటున్నావేమో, ఎవరు నన్ను చూడట్లేదు, నా బ్రతుకుల్లో నా జీవితం అంతా ఇలాంటిదే, నేను చెరసాల్లో ఉన్నాను, నేను ప్రభు కొరకు ఎంతో త్యాగమై ఉన్నాను, అయినా నా ప్రభు నన్ను చూస్తున్నాడా? నో. నీవు దేవుని మీద అభ్యంతర పడకు ఎప్పుడు. దేవుని కార్యాల పట్ల ఎప్పుడు అభ్యంతరపు మనసు నీలోనికి రానివ్వకు. నీవు ఆయనను, ఆయన దేనినైతే నీ నుండి కోరాడో ఆ కోరిన ఆ విషయమందు నిన్ను సిద్ధపరచుకో. నీ హృదయాన్ని మార్చుకో. ప్రార్థన పూర్వకంగా ముందుకు రండి.